కాలిఫోర్నియా ఫ్రీమౌంట్లో Consulate General of India San Francisco ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మీట్ అండ్ గ్రీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మహిళలు, ఎన్ఆర్ఐలు హాజరయ్యారు. ప్రత్యేకంగా వీఐపీలు మరియు అమెరికన్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇండియా పార్లమెంట్ చరిత్రలో మొట్టమొదటి మహిళగా బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి నిర్మలా సీతారామన్, ఫైనాన్స్ మినిస్టరు. బడ్జెట్ రూపొందించే మొదటి మహిళగా బాధ్యతలు నిర్వహిస్తున్న నిర్మలా సీతారామన్ ప్రతి మహిళకి ఆదర్శం. అలాంటి వ్యక్తి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. బే ఏరియాకు వచ్చారు. Consulate General of India San Francisco వాళ్ళు అరేంజ్ చేశారు meet and greet.
Continuing government which gives a sense of support and stability are making the difference for India. Stability in government, stability in policy, stability in taxation policies particularly, and making sure that the corruption at the higher levels are all removed. These are the kind of things in which Prime Minister started, and at that time within India the narrative was, well, yes, it's high time we did it because India is suffering for good governance. Without good governance, we are suffering. But today, with the global uncertainty because of various different reasons, as they repeatedly say, VUCA, volatility, uncertainty, and an element of not having constancy and ambiguity, all of which are giving us the feeling that every part of the world is today wondering what is going to happen tomorrow morning. Uncertainties existed always, but not at this scale, not at this frequency, not at this intensity. And as a result, in the last 10 years, what we did for India and sort of lifted it out of that lethargy, you find you're now primed to face the global uncertainties, and therefore you're confident you can pass this season through.
Hi Sirisha గారు, మీకు ఏమనిపిస్తుంది ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఇక్కడ మీట్ అండ్ గ్రీట్ ఏర్పాటు చేస్తే ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇది కన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. బట్ వాళ్ళు మా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ని వాడుకున్నందుకు అండ్ అందరికీ ఈ మా మెడిటేషన్ గురించి తెలుసుకోవాలన్న అభిలాష కలిగింది. దానికి చాలా సంతోషము.
సో ఈరోజు కౌన్సిలేట్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు శాన్ ఫ్రాన్సిస్కో శ్రీకర్ రెడ్డి వాళ్ళు ఈరోజు అరేంజ్ చేశారు మీట్ అండ్ గ్రీట్. చాలా చక్కగా జరిగింది. అంటే ఈరోజు మధ్యాహ్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. కౌన్సిలేట్ జనరల్ వాళ్ళు శాన్ ఫ్రాన్సిస్కో వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడికి ఫ్రీమాంట్లోకి మీట్ అండ్ గ్రీట్ అరేంజ్ చేసినప్పుడు వచ్చారనమాట. ప్రతి ఒక్కరూ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. అంటే లోకల్ డిగ్నిటరీస్, మేయర్స్ చెప్పుకుంటే పోతే చాలామంది వచ్చి అటెండ్ అయ్యారు. పబ్లిక్ కూడా అంటే ఆల్మోస్ట్ ఒక 2000 మెంబర్స్ దాకా ప్రతి ఒక్కరూ ఆమెను చూసి చాలా ఆనందపడ్డారు. సో ఏమని చెప్పారంటే తను ఇక్కడ చాలామంది చారిటీకి ఇస్తారు, చారిటీకి ఇచ్చే బదులు ఆ మనీని తీసుకొచ్చి ఇండియాలో గన ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేస్తే చాలామందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఎందుకంటే ఈ చారిటీకి ఇస్తే ఉద్యోగాలు, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఉద్యోగం రావాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ ఆ మనీని ఇన్వెస్ట్మెంట్ చేస్తే గన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి ఎంకరేజ్ చేశారు నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్. అంటే అమెరికాలో 2 రోజుల పర్యటనలో ఈరోజు ఈ విధంగా చెప్పారు. రేపు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి పోతున్నారు. తర్వాత ఇంకా ఇంకా ఎక్కడికి అదర్ ప్లేసెస్కి పోతున్నారని మనకు సమాచారం అన్నమాట.